Hi friends, welcome to SP Info. ఈరోజు మనం కౌశలం సర్వే అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేను సచివాలయం ఉద్యోగుల ద్వారా మాత్రమే కాకుండా ఎవరికి వారే సొంతంగా ఎలా ఎన్రోల్ చేసుకోవాలనే దాన్ని స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకోవాలన్నది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఈ వీడియో చాలా ముఖ్యమైనది, చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. Hi friends, welcome to SP Info channel. ముందుగా మీరు బ్రౌజర్ను ఓపెన్ చేయండి. దానిలో https://gsws-nbm.ap.gov.in/BM/workfromhome అని ఎంటర్ చేయండి. లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న ఈ లింక్ని కాపీ చేసి పేస్ట్ చేయండి. అప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఓపెన్ అవుతుంది. క్లిక్ here అని ఉన్న చోట టిక్ చేయండి. అలాగే ఆధార్ నెంబర్ దగ్గర మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. తర్వాత దాని కింద ఉన్న సెండ్ OTP button click చేయండి. అప్పుడు మీకు సక్సెస్ఫుల్లీ OTP send అని ఒక మెసేజ్ వస్తుంది. మీ మొబైల్కి ఏదైతే ఆధార్ లింక్ అయ్యి ఉందో ఆ మొబైల్కి OTP వస్తుంది. ఆ OTPని ఇక్కడున్న టెక్స్ట్ బాక్స్లో ఎంటర్ చేయండి. తదుపరి దాన్ని కింద ఉన్న బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు డేటా ఓపెన్ అవుతుంది. మీ పేరు, జెండరు, డేట్ ఆఫ్ బర్త్, మీ డిస్ట్రిక్టు, స్టేటు, అలాగే ఇక్కడ మీ ఫోన్ నెంబరు అడుగుతుంది. ఫోన్ నెంబరు ఎంటర్ చేసి OTP మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక OTP వస్తుంది. ఆ OTP ఇలా చూపిస్తున్న టెక్స్ట్ బాక్స్లో ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. అప్పుడు మీ ఈమెయిల్ ఐడి అడుగుతుంది. అక్కడ ఈమెయిల్ ఐడి ఇచ్చి OTP మీద క్లిక్ చేయండి. వెంటనే మీ ఈమెయిల్ ఐడికి OTP వస్తుంది. ఆ OTPని ఇక్కడ ఎంటర్ చేయాలి. అప్పుడు మీకు మీరు చదివిన కోర్సు, సబ్జెక్టు వివరాలు, మీకు వచ్చిన మార్క్స్, పర్సంటేజు లేదా GPAను ఎంటర్ చేయమని అడుగుతుంది. అలాగే మీరు ఎక్కడ చదువుకున్నారు, ఆ కాలేజీ వివరాలు, డిస్ట్రిక్ట్ వివరాలు అడుగుతుంది. ఆ తదుపరి మీ యొక్క సర్టిఫికెట్ను అప్లోడ్ చేయాలి. ఎవరైతే డిగ్రీ, డిప్లొమా, పీజీ తదితర కోర్సులు చేస్తుంటారో వారందరూ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. ఇంటరు మరియు 10th చదివిన వారు మాత్రం సర్టిఫికేట్ అప్లోడ్ చేయక్కర్లేదు. ఆ విధంగా ఈ డేటా అంతా ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీకు కౌశలం సర్వే కంప్లీట్ అవుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా సచివాలయ సిబ్బంది దగ్గరికి వెళ్ళవసరం లేకుండా మీరే సొంతంగా ఈ కౌశలం అంటే work from home సర్వేను కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.